ఇప్పుడు రంగరాజన్ గారిపై చేసిన దాడికి కేవీపీఎస్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిండ్రు. మరి కేవీపీఎస్ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి మరి రామ్మూర్తి గారికి, మరి అదేవిధంగా విజయశంకర స్వామి గారికి, మరి కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కైలాబాబు గారికి వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎంపీఆర్డి రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ఈ రోజున ప్రధాన అర్చకుల మీదనే దాడి జరుగుతుందంటే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ యొక్క ప్రధాన అర్చకుడైనటువంటి ఆయన దళితులను కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల్లో కేరళ, తమిళనాడులో ఏ విధంగా చేశారో అదే విధంగా మనం కూడా చేయాలనేసి ఆయన చిలుకూరులో ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని జీర్ణించుకోలేకుండానే వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి, నేను కూడా కొన్ని వీడియోస్ చూశాను. ఆ వీడియో చూస్తే ఒక పెద్ద వయసు ఆయన రామేంద్ర గారు చాలా పెద్ద వయసు, ఈయన యువకుడు యొక్క ఉండి కూడా ఇప్పుడు ఆర్మీ అని రామరాజ్యం ఆర్మీ ఆట, భారతదేశాన్ని రక్షించడం కోసం ఆర్మీ ఉంది, అనేకమైనటువంటి శాఖలు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కానీ ఈయన ఆర్మీ, ఈ యొక్క ఆర్మీ ఏం చేస్తుంది? ఒక 5,000 మందితోటి, లక్షల మంది ఆర్మీ తోటి మన దేశం సరిహద్దుల్లో మన భారతదేశ పౌరుల్ని, బిడ్డల్ని కాపాడుతున్నటువంటి. కానీ వీరు ఏమింది, మతాన్ని రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి ఈ దేశంలో అనేకమైనటువంటి గొడవలు, మత కలహాలు సృష్టించడం కోసమే చేసేటువంటి ప్రక్రియ. దీన్ని ఖండిస్తున్నాము. వీరరాఘవరెడ్డిని మంచి ఏ తప్పు చేయనటువంటి వారిని, మా యొక్క సాయిబాబా గారిని 10 సంవత్సరాలు జైలు. ఇంత ప్రధాన అర్చకుడైనటువంటి ఈ హైదరాబాద్ మహానగరంలో బాలాజీ టెంపుల్కి, చిలుకూరి బాలాజీ మంచి ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రధాన అర్చకుడి మీద దాడి చేసినటువంటి వీరరాఘవరెడ్డిని మరి జీవిత ఖైదీగా అభివర్ణించాలి ఈ యొక్క ప్రభుత్వం కంపల్సరిగా. కాబట్టి మరి అదేవిధంగా ఈ యొక్క కేవీపీఎస్ చేసేటువంటి పోరాటాలలో మరి తొందరగా స్పందించి ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. కాబట్టి వికలాంగుల హక్కుల జాతీయ వేదిక కంపల్సరిగా నిరంతరం కూడా తోడుంటుందని సెలవిస్తూ ఈ యొక్క తీర్మానాన్ని మేము బలపరుస్తున్నాము. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కొక్క నిమిషం బుర్రి.